ప్లేసెస్లలో కూడా ఇవే వాడుతున్నారు, ఎందుకంటే చీప్గా వస్తున్నాయి కాబట్టి.
నమస్తే అండి, నా పేరు ఆకాష్ కుమార్. మనం ఏంటంటే గుడ్ బీ అనే ఒక ప్రోడక్ట్ కంపెనీ నుంచి వచ్చాం.
సో మనం ఏ విధంగా అయితే ఆరోగ్యపరంగా గోఆధారిత ఉత్పత్తులు కానీ ఆర్గానిక్ ఉత్పత్తులు కానీ వాడుతూ మన ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నామో గత 5 సంవత్సరాలుగా.
కంపెనీ అనే కన్నా ఒక కాస్ట్ మీద వర్క్ చేస్తున్నాము. అంటే వినియోగదారులకు కానీ మన ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒక మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మన ఉత్పత్తులను మనం తీసుకొని వచ్చామన్నమాట.
సో ఆ తినే పదార్థాలు కూడా వాడే పాత్రలు కూడా చాలా ఉంటాయి అన్నమాట.
దీంట్లో మనం ఒక మూడు విధాలుగా మనం ఒక కేటగిరీ చేసాం మన ప్రోడక్ట్స్ని.
సో ఆ ఉద్దేశంతో అన్న పాత్రలు అనే పేరుతో ఈ యొక్క మూలం ఇనిషియేటివ్ ద్వారా ఈ అన్నపాత్రల బ్రాండ్ తీసుకొస్తున్నాం.
సో మొదటిది తినడానికి వాడే ప్రోడక్ట్లు. సో దాంట్లో ఏంటంటే మనం ఏదైతే బాగా ఈ మధ్యకాలంలో డ్రై ఫ్రూట్స్ అనే దాన్ని బాగా తింటూ ఉన్నారు.
సో ప్రతిసారి కూడా మనకి దీనికి సంబంధించిన ప్రోడక్ట్స్ మన భోజనం కూడా మధ్యాహ్న భోజనం ఏదైతే ఉంటుందో ఇదే పాత్రలు వాడుతూ ఉంటాం అన్నమాట.
సో ఆ డ్రై ఫ్రూట్స్లో మెయిన్గా ఏమవుతుందంటే అంజీర్ అనే ఒక ప్రోడక్ట్ మేము వర్క్ చేసాము. దాదాపు ఒక 6 సంవత్సరాల పాటు మేము వర్క్ చేయడం జరిగింది.
ఇక్కడికి వచ్చిన స్టాల్ హోల్డర్స్ కానీ, వినియోగదారులు కానీ, వెజిటర్స్ ఎవరైనా కూడా మీకు ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ అన్నపాత్రలను గుర్తుపెట్టుకోండి.
సో దాంట్లో ఏమవుతుందంటే కనుక మనకి అంజీర్ ఏదైతే మార్కెట్లో ఉంటుందో అది ఆఫ్ఘన్ నుంచి ఇంపోర్ట్ చేస్తున్నారు. అయితే దాంట్లో ప్రాబ్లం ఏంటంటే కనుక చిన్న సైజు ఉంటుంది, దాన్ని సింథటిక్గా షుగర్ని వాడుతున్నారు.
ఇక్కడ మీకు బల్క్లో ఏ విధంగా అవైలబుల్ ఉంటాయి. మీరు మీ పలానా ప్రాంతాల్లో కావాలంటే కూడా మేము అందుబాటులో ఇవ్వగలుగుతాం అన్నమాట.
లైఫ్ పెంచాలనే దాంట్లో సోడియం బెంజోనేట్, మెటాబైసల్ఫేట్ అలాంటి ప్రిజర్వేటివ్ వాడడం జరుగుతుంది.
ధన్యవాదాలు.
అలాంటివి ఏవీ లేకుండా స్వచ్ఛంగా మనం ఈ విధంగా మన అంజీర్ని మనం తీసుకురావడం జరిగింది.
మన ప్రాంతంలో వేరే ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, అందరూ వేరే ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, కానీ ఈ మార్పు ఈ ఫంక్షన్ హాల్లో కృష్ణ గారు తీసుకురావడం, భరత్ దానికి సహకరించడం అనేది గొప్ప విషయం.
ఇది కంప్లీట్గా ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్లో ఒక 35 ఎకరాలు, అంటే ఇండియాలో లార్జెస్ట్ ఫామ్ అనేది. సో మనం అంజీర్ని పెంచడము, దాన్ని డ్రై చేయడము, అలాగే దాన్ని డ్రై చేసిన దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టి దీన్ని ఈ క్వాలిటీని మేము మెయింటైన్ చేస్తున్నాం.
అన్ని ఫంక్షన్ హాల్స్కి ఈ వేదిక ద్వారా ఒక మెసేజ్ మా ద్వారా అందిస్తున్నాము.
ఎక్కడ మీకు తాడు ఉండదు, ప్రిజర్వేటివ్ ఉండదు, షుగర్ కూడా ఉండదు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు తిన్నా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండని ఒక ప్రోడక్ట్.
మీరు కూడా మీ ఫంక్షన్ హాల్స్లో వచ్చే వారు ఎవరైతే ఫంక్షన్ చేసుకుంటామంటారో మీరు పర్యావరణానికి హాని చేసే వస్తువుల్ని వాడమంటేనే మా ఫంక్షన్ హాల్ వినియోగించుకోవచ్చు.
ఇది ఒకటి పాయింట్ నెంబర్ 1. రెండోది ఏంటంటే ఈ ఎండాకాలం రాగానే మనం మొదట చూసింది ఏంటంటే చాలా పెద్ద పెద్ద కంపెనీల యొక్క cool drinks తాగుతాం. అది కలర్లో ఉంటాయి, వివిధ ఓవర్ స్వీట్నెస్ ఉంటాయి. ఈ మధ్యకాలంలో రీసెర్చ్ ఏం చెప్తున్నాయంటే దాంట్లో పెస్టిసైడ్ రెసిడ్యూస్ కూడా ఉంటుంది.
ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. డెకరేషన్ ఈ తినే వస్తువుల వరకు అనేక ప్రత్యామ్నాయాలు ఉన్నాయి, అవి మేము అందుబాటులో ఉంచుతాము అని చెప్పేసి ఒక ఆశ్వాసాన్ని ఫంక్షన్ హాల్స్ ఇస్తే గనక తప్పకుండా హాల్స్ బుక్ చేసుకునే వాళ్ళు పర్యావరణానికి అనుసంధానంగానే పనిచేస్తారు.
సో అలాంటి శీతల పానీయాలను పేరుతో మభ్యపెట్టి ఏదైతే మోసం చేస్తున్నారో దానికి ఓవర్కమ్ చేస్తూ మనం ఏం తయారు చేసామంటే స్వచ్ఛమైన ఆయుర్వేదిక్ హర్బ్తో తయారు చేసిన 2 ప్రోడక్ట్లు ఉన్నాయండి మన దగ్గర. సో ఈ విధంగా శీతల అమృతం అని ఒకటి అంటున్నాను, శీతల దార అని ఇంకొకటి అంటున్నాను.
కానీ వచ్చే అతిథులకు కూడా మంచిది.
ఇవేంటి అంటే కనుక మీకు ఈ యొక్క హాట్ సమ్మర్లో మీ ఆరోగ్యాన్ని హాని చేయకుండా మీకు ఎంతో ఉపయోగపడే ఒక డ్రింక్స్ అన్నమాట.
అతిథి దేవోభవ అంటాం. అతిథికి మనము అనారోగ్యాన్ని అందించే వస్తువుల్లో మనము మన అన్నాన్ని వడ్డించడం అనేది మంచి విషయం కాదు.
ఇది వచ్చేసి మనము వట్టివేరు అలాగే మనకి నన్నారి అంటారు, నన్నారి, తులసి, అశ్వగంధతో తయారు చేసిన ఒక సిరప్.
మీరందరూ కూడా ఆలోచించారు.
దీనిలో మనం ఎటువంటి షుగర్ కూడా వాడము.
ఈ వస్తువులు ఇంకేదైనా ఫంక్షన్ హాల్స్లో కావాలన్నా, ఫంక్షన్స్లో కావాలన్నా ఎలా సంప్రదించాలి భరత్ చెప్పండి.
దీనిలో కేవలం మనం పామ్ జాగరి అంటే తాటి బెల్లం వాడడం జరుగుతుంది. అలాగే మనకి నేచురల్ స్వీట్నర్ అంటే స్కిన్ యొక్క బాడీ కూలెంట్ కోసం యూజ్ అవుతుంది, స్కిన్ యొక్క కలర్ ఇంప్రూవ్ అవుతుంది.
ఇక్కడ సాయి ఉన్నాడండి, ప్రస్తుతం తను కోఆర్డినేట్ చేస్తుంటాడు మన ప్రొడక్ట్స్ గురించి.
అలాంటిగా ఇది ఒక డ్రింక్ తయారవుతుంది.
తను ఒక 2 నిమిషాలు మాట్లాడేసి తన నంబర్
రెండోది మనది బిల్వము, మారేడు అంటారు కదా, శివుడికి మనము పూజ చేసేటప్పుడు మారేడు అంటాం కదా, ఆ యొక్క ఫ్రూట్తో తయారు చేసిన ఒక పల్ప్. ఇదేంటంటే మనకి యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఉంటుంది. దీనిలో అశ్వగంధ అనేది ఇమ్యూనిటీ బూస్టర్ తయారవుతుంది, బాడీ కూలెంట్.
తను సాయి అండి, మీరు అందరూ గుర్తిస్తారు కదా, ప్రతి మూలం సంతలో మనకి వాలంటీర్ కోఆర్డినేటర్ చేస్తూ ఉంటారు.
అంటే ఈ విధంగా మా డ్రింక్స్ తాగితే మీకు హాని జరగదు, బట్ బెనిఫిట్ అవుతుంది. మీ స్కిన్ కానీ, ఓవరాల్ డైజెషన్ సిస్టమ్ కానీ, లివర్ ఫంక్షనాలిటీలో బాగా సపోర్ట్ అయ్యే ఒక డ్రింక్స్ అనమాట ఇవి.
సో సాయి అందుబాటులో ఉంటారు, సాయి నంబర్ తీసుకోండి ఎవరికైనా కావాలంటే.
సో ఇవి చెప్తూనే ఇవన్నీ చెప్పాను నేను, అంజీర్ తినమని చెప్పాను, అదేవిధంగా మీకు డ్రింక్స్ పరంగా ఆల్టర్నేటివ్ ఇచ్చాను. కానీ ఇంకా ఇంకొక ఏదో ఒక మిస్సింగ్ లింక్ ఉంది.
మీరు బేసికలీ
ఏంటి అంటే మన కాస్మెటిక్స్ అండి. సో ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు, స్త్రీలు, మహిళలు అందరూ కూడాను కాస్మెటిక్స్ అనే దాంట్లో heavy metal colours, animal fats, petrochemical oils, అదేవిధంగా సింథటిక్ మైనింగ్ ఇండస్ట్రీలో నుంచి ఐరన్ ఆక్సైడ్, ఇవన్నీ కెమికల్ వాడుతున్నారు.
ఇప్పుడు ఇమీడియట్ అయితే ఈ నంబర్ పెట్టుకోండి, హాల్ నంబరే 9000121010. ఆ number ఉంది. ఇంకో నంబర్ కూడా దీని సిస్టమ్ మన పాత్ర కోసం ఇంకో స్పెషల్ నంబర్ కూడా ఇప్పుడే చెప్తాను సాయి. ఐడియా ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ హాల్ నుంచి హాల్ మెయిన్ రిసెప్షన్ లోనే దాని
దానికి ఆల్టర్నేటివ్గా మనం ఏం చేస్తున్నాం అంటే ఇక్కడ ప్లాంట్ బేస్డ్ కాస్మెటిక్స్ అంటే స్వచ్ఛంగా ఒక చెట్ల నుంచి మొక్కల నుంచి తీసిన కాస్మెటిక్స్ తయారు చేయడం జరుగుతుంది.
సెపరేట్ ఏం లేదు, హాల్ కన్సంప్షన్ మీరు చేయొచ్చు. సో ఫస్ట్ కస్టమర్ సిస్టమ్ కి ఫస్ట్ కన్జ్యూమర్ హాలే.
దీనిలో మనము గానుగ నూనెలు వాడడం జరుగుతుంది, బీ వ్యాక్స్ వాడతాము, కలర్స్ అనేది ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ నుంచి తీస్తాము.
సో హాల్ ఉన్న వాళ్ళు అందరం మనము కింద ఏ ఫంక్షన్ అవుతుందో వాడతాం.
సువాసన కోసం కూడా స్వచ్ఛంగా పూల నుంచి అలాగే ఆకుల నుంచి వేర్ల నుంచి తీసిన ఎసెన్షియల్ ఆయిల్ వాడతాము.
మనం వాడేటువంటి ఇప్పుడు ఏమేమి అవసరం ఉన్నాయి, ఎట్లా చేస్తే బెటర్ ఉంటుంది చూసుకొని అందరూ బయట హాల్లకు వేరే చోట్లకు అన్ని తీసుకోవచ్చు.
అంటే ఈ విధంగా స్వచ్ఛంగా మీరు ఒకవైపు ఇక్కడ చూస్తే కనుక మన దగ్గర మహిళలు వాడే లిప్స్టిక్ అండి. ఎందుకు ఇంత లిప్స్టిక్ అని చెప్తున్నా అంటే మీకు ఐరన్ ఆక్సైడ్ మైకా వాడతారు కదా, దాని ప్లేస్లో ఇది కేవలం మనము ఒక సింధూరం ఒక విత్తనాలు అదేవిధంగా అతర వేర్ల నుంచి తీసిన కలర్తో ఈ లిప్స్టిక్ అనేది తయారవుతుంది.
హరికృష్ణ హాల్ నంబర్తో పాటు ఈ నెంబర్ కూడా నోట్ చేసుకోవచ్చండి. 8247441635. I repeat it, 8247441635.
సో ఇది ఎడిబుల్ గ్రేడ్ అండి.
ఈ కాంటాక్ట్ నెంబర్ కూడా మీరు కాల్ చేయగలిగితే మీకు ఉత్పత్తుల సామగ్రి ఇప్పుడు ఫోన్ ఎవరైనా లేపలేదు ఏమైనా ఉన్నా మెసేజ్ ఒకటి పెట్టేయండి, రెస్పాన్స్ వస్తుంది.
చిన్నపిల్లలు తీసుకున్నా కూడా ఎటువంటి హైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హెవీ మెటల్స్ లేని సువాసన కోసం కూడా పూల నుంచి తీసిన కలర్ వాడామన్నమాట.
ఇది అఫీషియల్ నెంబరే సిస్టమ్లో.
అదేవిధంగా మన దగ్గర రకరకాల సబ్బులు కూడా ఉన్నాయి.
అంటే ఆ టైంలో ఎవరైనా వీళ్ళు పికప్ చేయలేదు, ఫోన్ లేపలేదు అనుకున్నా మెసేజ్ పెట్టినా మేము రెస్పాండ్ అవుతుంది.
సో ఇవన్నీ కూడా కోల్డ్ ప్రాసెస్ సోప్స్ అంటారండి. ఇవన్నీ కూడా మనకి ఏమంటారు కోల్డ్ ప్రాసెస్ ఆయిల్ ఉంటాయి, బీ వ్యాక్స్ ఉంటుంది.
అండ్ దీనికి డిజిటల్ క్యాటలాగ్ కూడా, వాట్సాప్ క్యాటలాగ్ కూడా తొందరగా రిలీజ్ అవుతుంది.
ఇప్పుడు టర్మరిక్ ఆయిల్ అంటే కనుక టర్మరిక్ నూనె వాడిన టర్మరిక్ సోప్ ఉంటుంది.
సో ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎట్లున్నాయి అన్ని తెలుసుకుంటుంది.
అంటే ఎక్కడ కూడా తినడానికి అనువుగా ఉండే ప్రోడక్ట్స్తోని మన లిప్ బామ్స్, మాయిశ్చరైజర్స్, అలాగే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అన్నీ తయారు చేయడం ద్వారా మనము ప్రజల వినియోగదారుల ఆరోగ్యాని కోసమని ఈ ప్రొడక్ట్స్ అన్ని తయారు చేయడం జరుగుతుంది.
నాకు ఏం సొల్యూషన్ కావాలో చూసుకోవచ్చు. సో సాయి ఇప్పుడు ఇన్ the next 2-3 రోజులలో set it up, right? Wednesday వరకు Sai will have that catalogue share చేస్తాడు మనందరితోని.
pain reliever తీసుకున్నా ఏది తీసుకున్నా కేవలం ప్లాంట్ బేస్డ్ ఇవ్వడం మన ఉద్దేశం అన్నమాట.
అయినా ఏంటంటే మన దగ్గరే తీసుకునే అవసరం లేదు, మీరు ఎక్కడ తీసుకు.
Thank you.